Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా మరియు పెన్షన్లందరికీ కూడా ఒక మంచి శుభవార్త రా రావడం జరిగిందనమాట. శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. అయితే పెండింగ్లో ఉన్న ఏవైతే డిఏలు ఉన్నాయో వాటికి అందరికీ కూడా ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరాయి. ఈ మేరకు టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రతినిధుల బృందం బుధవారం ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డిని కలిసి విన్నవించారనమాట. అయితే ఈ సందర్భంగా ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ పీఆర్సీ తదితర సమస్యలపై ఆయనతో చర్చించడం జరిగిందనమాట. అయితే ఆగస్టు పదిహేను వరకు రైతు రుణమాఫీపై ప్రభుత్వం దృష్టి పెట్టి సారిస్తుందని, వీలైనంత త్వరలో ఉద్యోగుల సమస్యలు కూడా తీరుతాయని హామీ ఇచ్చినట్లు వివరించారు. అయితే కొంతమంది ఈ కార్యక్రమంలో టీజీ ఒక ప్రధాన కార్యదర్శి వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. అయితే ఇక ఆగస్టు పదిహేను నాటి వరకు మనందరికీ కూడా పెండింగ్లో ఏవైతే ఉన్నాయో ఇక పీఆర్సీ డిఏలు అవన్నీ కూడా ఆగస్టు పదిహేను నాటి లోపే మనకు అన్ని అకౌంట్లో జమ చేయబోతున్నట్లు మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సమాచారం అయితే అందించడం జరిగిందనమాట. ఇది ఉద్యోగులకు సంబంధించిన ప్రశ్నలకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.